Powerful healer, శక్తివంతమైన హీలర్గా అవ్వడానికి. Healers, stick to your job and let the medical doctors do their job. Master గారు మనకు ముందరే జాగ్రత్తలు చెప్తున్నారు. మనం ఓవర్ కాన్ఫిడెన్స్తో కొన్ని హీలింగ్స్ అయిపోయాక మనకే తెలుసు డాక్టర్ల కంటే, లేకపోతే డాక్టర్ల బదులు మనమే చెప్పచ్చు అని అనుకుంటాం. కానీ అది తప్పు. మాస్టర్ గారు క్లియర్గా చెప్తున్నారు, healers stick to your job and let the medical doctors do their job. చికిత్సకుల ద్వారా మీ పని మీరు చేయండి అంతే, మిగిలింది డాక్టర్లను చూసుకొనివ్వండి, డాక్టర్లని వాళ్ళ పని వాళ్ళు చేయనివ్వండి. స్కానింగ్, మందులు ఎలా ఉంది లోపల అన్నది డాక్టర్లు చెప్పగలుగుతారు, హీలర్స్ కాదు. Your inner state affects your ability to heal. The meditation on twin hearts can increase your healing power from day to day. When the spiritual cord is big, you can do rapid healing. మీ ఆంతర్యంలోని స్థితి, మీరు లోపల ఎలా ఉన్నారో దాన్ని బట్టి మీ చికిత్స కూడా ఉంటుంది. మీరు చేసే చికిత్స ఎంత ప్రభావవంతంగా ఉంది, ఎంత శక్తి పవర్ఫుల్గా ఉంది అంటే అది మీ ఇన్నర్ స్టేట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ట్విన్ హార్ట్ మెడిటేషన్ రెగ్యులర్గా చేస్తే, రోజు చేస్తూ ఉంటే మన హీలింగ్ పవర్ పెరుగుతుంది. స్పిరిచువల్ కార్డ్ అంతఃకరణ పెద్దగా ఉంటే ఫాస్ట్గా హీలింగ్ చేయగలుగుతాము. Healers need to fast and to meditate regularly to become more powerful. Healers, చికిత్సకులు రెగ్యులర్గా ఉపవాసం ఉండాలి, అలాగే మెడిటేషన్ కూడా చేయాలి. దానివల్ల ఇంకా పవర్ఫుల్ హీలర్స్గా అవుతారు. అంటే రోజూ తినకుండా అని కాదు, వారానికి ఒక రోజు మీరేదో రోజులు పెట్టుకుని రెగ్యులర్గా ఉపవాసము ప్లస్ డైలీ మెడిటేషన్ అనేది చేస్తూ ఉంటే చాలా పవర్ఫుల్ హీలర్ అవుతారు. Healers with a more refined energy body produce faster rate of relief and cure than healers with grosser energy body. శరీరం ఎనర్జీ బాడీ ఎంత రిఫైన్డ్గా ఉంటే అంత ఫాస్ట్గా మనం హీలింగ్ చేయగలుగుతాము. హీలింగ్ చేశాక కూడా రోగికి అంత ఉపశమనం త్వరగా కలుగుతుంది. ఎప్పుడు అంటే compare to a healer with grosser body. Healer ఒక హీలర్కి స్థూల శరీరం ఉందనుకోండి, అంటే శరీరాన్ని ఎక్కువ శుభ్రపరచుకోవట్లేదు, ఫిజికల్గా కాదు, ఎక్సర్సైజ్ ద్వారా, ఆహారం ద్వారా, మెడిటేషన్ ద్వారా, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ ద్వారా శరీరాన్ని ఎక్కువ శుభ్రపరచుకునే శక్తివంతపరచుకోకపోతే అది గ్రాస్ బాడీ అంటాం, స్థూల శరీరము అని అంటాం. ఆ స్థూల శరీరం ఉంటే, ఆ స్థూల శరీరం ఉన్నవాళ్ళు చేసే హీలింగ్ కంటే రిఫైన్డ్ బాడీ ఉన్న హీలర్స్ చాలా ఫాస్ట్గా హీలింగ్ చేయగలుగుతారు. అలాగే మంచి ఎఫెక్ట్ కూడా తీసుకురాగలుగుతారు. The development of a more refined energy body can be hastened by being a vegetarian and by doing regular meditation, especially meditation on twin hearts. మన శరీరాన్ని, శక్తి శరీరాన్ని అలా సూక్ష్మ స్థాయికి రిఫైన్ చేసుకోవాలి అంటే, ఎంత త్వరగా ఎలా రిఫైన్మెంట్ తెచ్చుకోవాలి అంటే be by being a vegetarian, శాకాహారులుగా ఉంటూ రెగ్యులర్గా మెడిటేషన్, ధ్యానం చేస్తూ, ఎస్పెషల్లీ ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేస్తూ ఉంటే ఆరా అంతా రిఫైన్డ్గా అవుతుంది. The moment you think you are the healer, the divine energy flowing down to the spiritual cord is substantially reduced. ఇది మన అందరికీ అనుభూతిలోకి వచ్చింది. ఎప్పుడైతే మనము హీలింగ్ చేస్తున్నాము, నేను చేస్తున్నాను అని అనుకుంటాము, అప్పుడు పైనుంచి వస్తున్న డివైన్ ఎనర్జీ, అంతఃకరణ ద్వారా వస్తున్న డివైన్ ఎనర్జీ చాలా వరకు తగ్గిపోతుంది. ఎప్పుడు మనం హీలింగ్ చేస్తున్నాము అని అనుకోవద్దు, భగవంతుడి శక్తి మన ద్వారా ప్రవహిస్తోంది. A healer's attitude is important. It is only when you are humble that you become a powerful healer. Healer attitude, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందో దాన్ని బట్టి హీలింగ్ పవర్ ఉంటుంది, అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే హీలర్ వినయంగా భగవంతుడి చేతిలో పనిముట్టిని మాత్రమే అని అనుకుంటాడో అప్పుడు చాలా పవర్ఫుల్ హీలర్ అవుతారు. ఊరికే బయటికి అనడమే కాదు, మనసులో కూడా ఫీల్ అవ్వాలి healer. After healing, give the body instructions to absorb the healing energy completely, deeply and permanently. Healing అంతా అయ్యాక రోగి శరీరానికి మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. ఏంటి? ఇచ్చిన హీలింగ్ ఎనర్జీ పూర్తిగా శాశ్వతంగా లోపలికి గ్రహించమని మనము ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. Instruct the patient to affirm, my body is absorbing completely, deeply and permanently the healing energy with thanks and in full faith. రోగిని కూడా ఇలా చెప్పుకోమనండి, నా శరీరము ఈ హీలింగ్ ఎనర్జీని పూర్తిగా లోపలి వరకు సంపూర్ణంగా శాశ్వతంగా స్వీకరిస్తోంది కృతజ్ఞతలతో విశ్వాసంతో కృతజ్ఞతలు అని చెప్పుకోమనండి. No matter how strong the healer is, you have to follow the laws of nature. Healer ఎంత పవర్ఫుల్ అయినా సరే ప్రకృతి నియమాలను బట్టే వెళ్ళాలి. అంటే ప్రకృతి నియమాలకు విరుద్ధంగా మనం చేసిన హీలింగ్ పనిచేయదు, గుర్తుంచుకోవాలి. Usually people equate payment with skill. When you charge for treatment, you have greater credibility. సాధారణంగా ప్రజలు మనం ఎంత ఛార్జ్ చేస్తాము, డబ్బులు ఛార్జ్ చేస్తామన్న దాన్ని బట్టి మన శక్తిని అంచనా వేస్తారు. ఎంత ఎక్కువ ఛార్జ్ చేస్తే వీళ్ళంత మంచి హీలర్స్, అంత గొప్పవాళ్ళు అనే భావన ప్రజలలో ఉంటుంది. అది నిజమైనా కాకపోయినా వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. If a healer later becomes depleted, he or she may not have cut the energy cord properly. Healings అయిపోయాక హీలరు బలహీనంగా ఉన్నారు అంటే మేబీ వాళ్ళు కార్డ్స్ సరిగ్గా కట్ చేసుకోలేదు అని అర్థం. Stress is energy. Stress energy is real. Thoughts are real. Negative thoughts, emotions and stress dirty the aura. Bathe with warm water, salt and lavender oil to remove them. Stress, ఒత్తిడి అనేది శక్తి. ఒత్తిడి శక్తి చాలా ని నిజమైంది. అది అందరినీ ప్రభావితం చేస్తుంది. మన ఆలోచనలు, ఊహలు కాదు, ఆలోచనలు కూడా నిజమే. నెగిటివ్ థాట్స్, ప్రతికూల ఆలోచనలు, నెగిటివ్ భావాలు, స్ట్రెస్ ఎనర్జీ ఇవన్నీ మనల్ని డర్టీగా చేస్తాయి, మలినపరుస్తాయి. వీటిని తొలగించుకోవాలంటే గోరువెచ్చటి నీళ్లు, ఉప్పు, కొద్దిగా లావెండర్ ఆయిల్ వేసుకుని స్నానం చేస్తే ఆరా శుభ్రపడుతుంది. అది మనలోంచి స్ట్రెస్ ఎనర్జీ అంతా పోతుంది. హీలర్ అయినా హీలర్ కాకపోయినా కూడా మన ఇంట్లో వాళ్ళకు కూడా ఇది ఫాలో చేయించవచ్చు. Pranic healing can be combined with physical therapy to accelerate the recovery of the patient. రోగి త్వరగా బాగవ్వాలంటే ప్రాణిక్ హీలింగ్తో పాటుగా కొంత ఫిజికల్ థెరపీ, ఫిజియోథెరపీ కానీ ఎక్సర్సైజులు కానీ ఇలాంటివి చేయిస్తుంటే హీలింగ్ ఫాస్ట్గా జరుగుతుంది. If an ailment is severe or if symptoms persist, please consult immediately a medical doctor and a reputable pranic healer. Pranic healing is not intended to replace orthodox medicine, but rather to complement it. వ్యాధి తీవ్రంగా ఉంది లేదా లక్షణాలు మళ్ళీ తిరిగి వస్తున్నాయి, తగ్గట్లేదు అంటే వెంటనే ఒక డాక్టర్ని మరియు ఎక్స్పీరియన్స్డ్ ప్రాణిక్ హీలర్ని కన్సల్ట్ చేయాలి. ప్రాణిక్ హీలింగ్ మందుల్ని, డాక్టర్లని తీసేయడానికి కాదు, వాళ్ళకి సహాయంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. Thank you.